బండి సంజయ్ను కలిసిన మున్నూరుకాపు సంఘం నాయకులు. గన్నేరువరం మండల మున్నూరుకాపు సంఘం ఆధ్వర్యంలో ఈ నెల చివరి వారంలో నిర్వహించే మున్నూరుకాపు ఆత్మీయ సమ్మేళనానికి కేంద్ర హోంశాఖ సహాయమంత్రి బండి సంజయ్ కుమార్ ఆహ్వానించడానికి సంఘం మండల నాయకులు ఆదివారం ఆయనను కలిశారు. ఆత్మీయ సమ్మేళనానికి హాజరు కావాలని సంజయ్ను కోరినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గన్నేరువరం మండల మున్నూరు కాపు సంఘము నాయకులు పురంశెట్టి బాలయ్య, గుంటి సంతోష్, సాయిని మల్లేశం, కొట్టే భూమయ్య, పుల్లెల జగన్మోహన్, కొలుపుల మోహన్, పుల్లెల రాము, పుల్లెల మల్లయ్య, పుల్లెల శ్రీధర్, గుండా వెంకటేష్, వరాల సత్తయ్య, తోట శ్రీనివాస్, మార్గం కనకయ్య, పురంశెట్టి రమేష్, కొలుపుల అంజయ్య, కొలుపుల సతీష్, కొట్టే సాయి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.